హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే గ్రీనరీ అంతా మీకు చూపించాలని. ఒక గుడి చూశానండి నేను, మొదలమ్మ గుడి. ఆ గుడికి ప్రయాణం అవుతూ వెళ్తున్నాము. ఇది ఇక కామారెడ్డి రూట్లో అనమాట ఉంది. మన నర్స నర్సాపూర్ ఉంది కదా, నర్సాపూర్కి ఇంకా యువతల ఎనిమిది కిలోమీటర్ల దారిలో అనమాట. ఈ రోడ్డు అంతా కూడా మంకీస్తో చాలా కళకళలాడుతూ ఉందండి. ఆ మంకీస్ కూడా మనుషులంటే భయపడకుండా చాలా దగ్గరగా వస్తున్నాయి, ఎంతో బాగా మనకు సందడి చేస్తున్నాయి. ఈ రణగొణల ధ్వనులకి దూరంగా కాస్త అప్పుడప్పుడు బయటకు వెళ్ళాలంటే ఇలా వెళ్ళొచ్చండి. ఇక్కడ అడవిలో ఒక అమ్మవారి టెంపుల్ ఉందండి, మొదలమ్మ అమ్మవారు. ఈవిడ మేడారమ్మ అంటారంట. ఈ మేడారమ్మ గుడి చుట్టూ గ్రీనరీ, గోపురం కూడా ఎంతో బాగుంది అసలు చూడ్డానికి చాలా హాయిగా అనిపిస్తుంది. అమ్మవారు కూడా ఎంతో కళకళలాడుతూ ఉందండి. వరాలు ఇవ్వడానికి నేను రెడీ, మీరు చక్కగా నన్ను పూజించండి అని చెప్తున్నట్లుగా ఉంది. చూడండి, ఈ గుడి చూడ్డానికి కాస్త బయటకు వచ్చామండి మేము షైర్ అని. ఈ గుడిని చూస్తుంటే ఎంతో బాగా అనిపిస్తూ ఉంది. ముందే గుడి ముందు పక్కన వినాయకుడు ఉన్నారండి. ఈ పక్కన ఒక చిన్న విగ్రహము, ఆ పక్కన ఒక విగ్రహం ఉంది చూడ్డానికి. ఆ తర్వాత చుట్టూ మంచి గ్రీనరీ అండి. ఇక్కడంతా పిక్నిక్ లాగా ఉందన్నమాట. అందరూ వచ్చి ఇక్కడ భోజనాలు చేస్తూ వంటలు చేసుకుంటూ భలే భలే సందడిగా ఉంది చూడ్డానికి. మనం రొటీన్కి భిన్నంగా కాస్త ఇలా వచ్చి చూసినట్లయితే మనకి ఎంతో హాయిగా ఉంటుంది. చుట్టుపక్కల వాతావరణం బాగుంది, అన్నీ సౌకర్యంగా కూడా ఉన్నాయండి. ఇక్కడ వాటర్ కానీ మనకి అన్ని సౌకర్యాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఎవరన్నా ఏదన్నా అడిగినా ఈ గుడి దగ్గర ఉన్న వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఎంతోమంది ఇక్కడ భోజనాలు చేసుకుని వంటలు చేసుకుని తింటూ ఉన్నారు. ఆ చెట్లు చూడండి, వనాల్లో అమ్మవారు ఉంటుందంట, వనాల్లో దేవతలు ఉంటారంట. అలాగే ఈ వనం, ఈ అడవిలో ఇంత చక్కటి అమ్మవారు కొలువై తీరి మనకి వరం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ అమ్మవారు సంతానాన్ని సత్సంతానాన్ని కలిగించే అమ్మవారిగా ఇక్కడ ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ ముడుపు కడితే గనక తప్పకుండా సత్సంతానం కలుగుతుంది సంతానం లేని వాళ్ళకి అని చెప్పి ఇక్కడ పూజారులు చెప్తున్నారు. గుడి చుట్టూ అష్టలక్ష్ములు ఉన్నాయండి. అష్టలక్ష్మిలు గుడి చుట్టూ కూడా పెట్టారు. ఎంతో బాగా ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, అన్ని లక్ష్ములు చుట్టూ చక్కగా పేరు పేరున ప్రతి అమ్మవారు గుడి చక్కగా ఆ గుడి ఆ చుట్టూ ఉండే విగ్రహాలు మనకు ప్రదక్షిణ చేసుకున్న చేసేటప్పుడు అన్ని అమ్మవార్లు విజయలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, మనకి సంతాన లక్ష్మి, అన్ని లక్ష్ములు చుట్టూ భలే పెట్టారండి విగ్రహాలన్నీ. అవన్నిటినీ చూస్తుంటే మనకి తప్పకుండా ఎంతో మనసు ప్రశాంతంగా ఉండి కోరిక నెరవేరకుండా ఉంటుందా, కోరిక నెరవేరుతుంది అనే ధైర్యంతో మనం తిరిగి ఎంత చక్కగా వెళ్ళొచ్చండి. ఎంతో బాగా అనిపించింది నాకు, అందుకే ఈ వీడియో నేను చేస్తున్నాను. చూడండి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, అందరూ లక్ష్ములు కొలువై ఉన్నారు చుట్టూ వనములో. చూడండి, మనం మణిద్వీప వర్ణన చదివేటప్పుడు ఆవిడ వనాల్లో కొలువై ఉంటుందంట. అన్ని రకాల వృక్షములు ఉన్న దగ్గర ఆవిడ ఉంటుంది అనేది మనకు తెలిసింది. అలాగే ఇక్కడ కొలువై ఉందండి అమ్మవారు. ఈవిడ మొదలమ్మగా కూడా ప్రసిద్ధి చెందిందండి. మొదలమ్మ అమ్మవారు అంటారు. ఈ గుడికి ఎనభై ఏళ్ల చరిత్ర ఉంది అని చెప్తున్నారండి. ఎనభై సంవత్సరాల క్రితమే ఈ అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఆ తర్వాత గుడి కట్టారు ఊరు పెద్దలు అని చెప్పి ఇక్కడ పంతులు గారు ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. అనుకోకుండా వచ్చి ఇంత మంచి గుడిని చూసి నేను వీడియో చెయ్యాలి అని చెప్పి మళ్ళీ నా ఈ వీడియో చేస్తున్నానండి. నాకు మీ అందరికీ తెలియచేయాలని అనిపించింది. చూడండి వినాయకుడు. లోపలికి వెళ్ళిన తర్వాత పంతులు గారు కూడా ఎంతో బాగా పూజ చేస్తూ చేశారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కదా అమ్మవారి వాహనము. ఈ వాహనం దగ్గర రూపాయి బిళ్ళలు పట్టుకొని అందరూ నిలబెట్టి ఉంచుతున్నారండి. ఎందుకు అలా అందరూ పెడుతున్నారు అని అడిగితే పంతులు గారు ఏమన్నారంటే, ఆ రూపాయి బిళ్ళ అలా నిలబెడితే కోరిక తీరినట్టు అన్నారు. పెట్టి చూసామండి, నిలబడింది. ఎంతో కళగా ఉంది. ఉత్సవ విగ్రహం కూడా ఉంది. మాఘమాసంలో మొదటి ఆదివారం ఇక్కడ ఉత్సవం జరుగుతుందంటండి. ఇక్కడ నాన్ వెజ్ కూడా అంతా చేసుకుంటూ తింటున్నారు. చాలా బాగా ఉందండి. ఈ అమ్మవారి మహత్యాన్ని తెలియచేస్తూ ఇక్కడ పంతులు గారు మనకు బాగా చెప్తున్నారు, వినండి. అమ్మవారి మహత్యాన్ని ఆయన మాటల్లోనే మనం విందాం ఇప్పుడు. అమ్మవారి గుడికి అందరూ దయచేసి రండి, చూడండి.
నీరాజనాదర్శాయామి నమస్కారం. నా పేరు వచ్చేసమ్మ సాయి కుమార్. దేవాలయం పేరు వచ్చేసి మేడాలమ్మ తల్లి దేవాలయం, నల్లవల్లి గ్రామం, గుమ్మడిదల మండల్, సంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ అమ్మవారు వచ్చేసి ఎనభై సంవత్సరాల క్రితం నుంచి వెలిసి ఉన్నది. అమ్మవారు చిన్న అమ్మవారు మేడాలమ్మనే. ఈ అమ్మవారు ఎనభై సంవత్సరాల క్రితం పుట్టలో ఉండే. ఇక్కడ గ్రామస్తులకు మాత్రమే తెలుసు ఇక్కడ అమ్మవారు పుట్టలో ఉందనేది.
అదే
ఆ తర్వాత గ్రామస్తులు కొంతమంది పెద్దలు సహకరించి ఇరవై సంవత్సరాల క్రితం ఈ మందిరం అనేది కట్టించడం జరిగింది.
ఓకే.
పద్నాలుగు సంవత్సరాలు పదహారు సంవత్సరాల నుంచి ఈ మందిరం అనేది అభివృద్ధిలోకి వచ్చింది. ప్రజలకు తెలియడం ఏ విధంగా తెలుసు అంటే అమ్మవారు ఇక్కడ వచ్చేసి సంతాన మేడాలమ్మ అని తెలుసు.
సంతాన మేడం.
సంతాన మేడాలమ్మ అంటే ఎవరికైతే సంతానం కలగదో వారు వచ్చి ఇక్కడ మొక్కు మొక్కి ముడుపు కడితే వారికి ఖచ్చితంగా సంతానం అవుతుంది.
ఓకే ఓకే.
అమ్మవారిని అందరూ సంతాన మేడాలమ్మ అని కూడా అంటారు. సిటీ నుంచి మన అవుట్ ఆఫ్ నుంచి కూడా భక్తులు చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. వన భోజనాలే కానీ చాలా మంది వాటికి ఎక్కువ మక్కువ చూపించి అమ్మవారి దగ్గర వచ్చి వండుకోవడం కానీ తినడం కానీ చేస్తూ ఉంటారు.
వస్తా. కార్తీక మాసం కదా,
కార్తీక మాసంలో వనభోజనాలు చాలా మంది వస్తుంటారు.
జాతర ఎప్పుడు జరుగుతుందండి?
జాతర వచ్చేసి మాఘమాసం ముందు వచ్చే ఆదివారం ఎప్పుడైనా మాఘమాసంలో మొదటి ఆదివారం ఏదైనా పర్లేదు.
మాఘ మొదటి ఆదివారం. మొదటి ఆదివారం.
పున్నమ తర్వాత వచ్చే ఆదివారము, అమావాస్యకు ముందు వచ్చే ఆదివారంలో ఇక్కడ జరుగుతూ ఉంటుంది. శివరాత్రికి ముందు పది రోజుల ముందు వచ్చే ఏ ఆదివారం అయినా సరే కానీ అది అమ్మవారి జాతర కిందికి లెక్కించి అమ్మవారి జాతర చేస్తామమ్మ.
ఓకే.
అమ్మవారి గుడికి కుడి భాగంలో కొంచెం పైకి ఇట్లా ఎత్తులాగా ఉందండి. అక్కడంతా శుభ్రం చేసింది. అక్కడ ఈ నాగదేవత ఉందన్నమాట. ఈ నాగదేవత చుట్టూ ప్రదక్షిణ చేస్తూ అందరూ నమస్కరించి పూజలు చేస్తున్నారు. చాలా చాలా బాగుంది. అది కూడా లోపలికి వనంలో ఉంది. గుడి చూడడం అయిపోయిన తర్వాత మనం బయటికి వెళ్ళేటప్పుడైనా చూడొచ్చు. ఇగో ఈ వంటలు చేసుకుంటున్నారండి ఇలాగా. ఈ వంటలు ఈ లోపల కూడా బాగానే వనాల్లో పక్షులు, జ జంతువులు అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. అక్కడ శివలింగం కూడా ఉందండి. అక్కడ మనకి వాటర్ ఫెసిలిటీ కూడా పెట్టారు. అక్కడక్కడ తొట్టిల్ లాంటివి, వాటిలో అన్నీ మనకు వాటర్ ఉంది. శివలింగం ఎంతో బాగుంది. కార్తీక మాసం కాబట్టి ఇంకా చాలా బాగా ఇది అనిపిస్తూ ఉందన్నమాట. ఈ శివలింగము ప్రత్యేకంగా ఉన్నప్పుడు మనం పూజ చేయడం అనేది చాలా ప్రసిద్ధి. Thank you friends. ఈ వీడియోని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ కొత్తగా చేసుకున్న వాళ్ళు కంపల్సరిగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you friends.